ఇబ్బంది పడకూడదు అంటే మీరు త్వరగా దర్శనం పూర్తి చేసుకున్న వెంటనే కిందికి రావాలి. మా సేవా భక్తులు మీరు.
చిక్కు పార్టీ నేను ఎక్కడ ఎట్లా చూస్తుంటే నన్ను వచ్చి కొడతావా?
ఇబ్బంది పడకూడదు అంటే మీరు త్వరగా దర్శనం పూర్తి చేసుకున్న వెంటనే కిందికి రావాలి. మా సేవా భక్తులు మీరు.
చిక్కు పార్టీ నేను ఎక్కడ ఎట్లా చూస్తుంటే నన్ను వచ్చి కొడతావా?
నారాయణ స్వామి మాఘమాస వారోత్సవాల సందర్భంగా మొదటి వారం అయిన ఈరోజు భక్తులు భారీగా తరలి వచ్చారు. వారందరికీ తాడిపత్రి ఏఎస్పి రోహిత్ కుమార్ చౌదరి సార్ ఆధ్వర్యంలో, అనంతపురం జిల్లా ఎస్పీ జగదీష్ సార్ ఆదేశాల మేరకు గట్టి బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు వంద మంది పోలీస్ ఆఫీసర్స్ అందరూ ఇక్కడ బందోబస్తు కార్యక్రమాల్లో ఉన్నారు. క్యూ లైన్ మెయింటెనెన్స్ చేయడము, అంతేకాకుండా వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాము. పెన్నా నదిలో ఎవరు నదిలో దిగి మునిగిపోకోకుండా అక్కడ అక్కడ కూడా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా కొంతమంది స్విమ్మర్స్ జాకెట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకు కూడా మా తరపున ఒక విజ్ఞప్తి, ఇంతకుముందు జరిగిన ఇన్సిడెంట్స్ను గుర్తుపెట్టుకొని ఎవరు కూడా నీళ్ళల్లో ఆటలాడడము, నీళ్ళలో స్నానం చేయడము అలాంటివి చేయకోకుండా ఉండాలా. ఎంత లోతు ఉండేది నీళ్లు తెలియదు కాబట్టి చిన్నపిల్లలు ఎవరు నీళ్ళలో ఆడుకోవడము అట్లాంటివి చేయకోకుండా ఉండాలని పోలీసు వారి తరపున విజ్ఞప్తి చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ వాళ్ళ వాహనాలు కూడా పార్కింగ్ ప్లేస్లో, వాళ్ళకి కేటాయించిన పార్కింగ్ ప్లేస్లో పెట్టుకొని ఎవరికి ఇబ్బంది కలగకోకుండా ఈ కార్యక్రమాన్ని సమర్థవంతంగా ముగిస్తారని పోలీసు వారి నుంచి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.